అందరికీ నమస్కారం. నేను కొత్తగా ఛానల్ పెట్టాను కదా, సుధారాణి కిచెన్ ఛానల్ పేరు, యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను యూట్యూబ్ ఛానల్లో పచ్చి కొబ్బరితో వడలు తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. హాయ్, ఈరోజు నేను పచ్చి కొబ్బరితో వడలు తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. పచ్చి కొబ్బరి చిప్పలు 2, ఒక 3 స్పూన్ శనగపిండి, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కరివేపాకు ఒక రెమ్మ అండ్ తగినంత సాల్ట్. వీటిని పచ్చి కొబ్బరి ముక్కలు చేసి మిక్సీలో వేసుకుందాము. తర్వాత వచ్చి ఇంకా ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని కట్ చేసి పెట్టుకుందాము. కరివేపాకుని సన్నగా కట్ చేసి పెట్టుకుందాము. ఓకేనా? పచ్చి కొబ్బరిని వాటర్లో వేసి బాగా కడిగి మిక్సీ జార్లో వేసేద్దాము. సరే, ఇగో ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం, సాల్ట్, శనగపిండి. లోపల కొబ్బరిని మిక్సీలో వేసేసుకుందాము. ఇదిగో ఒక చిన్న అంగుళం ముక్క అల్లం కూడా వేసేసాను. ఈ కొబ్బరిని ఇగో ఇలా వేసేసుకున్నాం కదా, వీటిని కూడా వేసుకొని ఒక తిప్పి తిప్పి వేసుకుంటే మిక్సీలో సరిపోతుంది అన్నమాట. పిండి మిక్సీకి వేస్తే ఇలా ఉండాలన్నమాట. దీనిలోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం ముక్క, కరివేపాకు, సాల్ట్ అన్నీ వేసాను, తగినంత సాల్ట్ అన్నీ ఇలా వచ్చిందన్నమాట. మనం పచ్చని పప్పు వడలకు వస్తుందో అలా వస్తుంది అన్నమాట. దీన్ని ఇంకా క్లాత్ ఒకటి తడుపుకొని, చేయి తడుపుకొని దీని మీద ఉండలు వేసి చేసుకోవడం, అలాగ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని వడల్లాగా వేసేసుకోవడం చేయి తడుపుకొని. ఈ లోపల మనం బాండి స్టవ్ ముట్టించి బాండి పెట్టి ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ వేడెక్కినాక ఈ వడలు తయారు చేసి చేత్తో వేసేసుకుందాము. అంతే, వడలు చేసే ప్రాసెస్ అన్నమాట. కొబ్బరి వడలు వీటి మంచి హెల్తీ ఫుడ్ ఇది. క్లాత్ తడిపి ఇవి ఇలా వేసుకున్నాం కదా, ఇట్లా ఉండలకి రాకపోతే శనగపిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక 5 స్పూన్ దాకా పట్టింది శనగపిండి, 5-6 స్పూన్ దాకా పడుతుంది అనమాట. శనగపిండి యాడ్ చేసుకుంటేనే ఇట్లా వస్తుంది, లేకపోతే మళ్ళీ విడిపోయేదానికి అవకాశం ఉంది. శనగపిండి మాత్రం ఖచ్చితంగా పచ్చి కొబ్బరిలో యాడ్ చేసుకోవాలి, అప్పాలు ఇట్లా వచ్చేదా రౌండ్గా వచ్చేదానికి. వీటిని తీసి ఆయిల్ వేసేద్దాము. ఆయిల్ కాగింది, ఓకేనా? వేసాను, కాగుతున్నాయి. ఇంకో ఒక సైడ్ కాగిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోవాలి ఇలా.
శనివారం వస్తే వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయ కొడతాం కదా, ఎలాగో కొబ్బరి చిప్పలు ఉంటాయి. ఇంకా సాయంత్రం పూట ఇలా పిల్లలకి చేసి పెట్టుకుంటే మంచి హెల్దీ ఫుడ్ అవుతుంది అన్నమాట. కొబ్బరితో వడలు, పచ్చి కొబ్బరి శనగపిండి యాడ్ చేసుకోవాలి బాగా. కాలిన తర్వాత తీద్దాం. పచ్చి శనగపిండితో, పచ్చి శనగపప్పుతో పని లేకుండా అప్పటికప్పుడు తయారయ్యే పచ్చి కొబ్బరి వడలు. చిన్ని చిన్ని కోరికలన్నీ శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అలివేలు మంగయ్య అతని సన్నిధి కొలువుంటా. చిన్ని చిన్ని కోరికలన్నీ శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అలివేలు మంగయ్య అతని సన్నిధి కొలువుంటా. వెలసిన మనసుకి వెతలేలే ఏలిక. పచ్చి కొబ్బరి వడలు కాలాయి, తీసి గిన్నెలో వేసేసుకుందాం. వడలు తయారు చేయడం అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తాను. చూసారా, చాలా హెల్దీ ఫుడ్ ఇది. దీనిలో శనగపిండి, పచ్చి కొబ్బరి ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట, లేకపోతే వడ ఇలా రాదు, విడిపోతుంది. టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకటి గమనించుకోవాలి, పచ్చి కొబ్బరిలో కొన్ని ఉప్పుగా ఉంటాయి, కొన్ని తీయగా ఉంటాయి. దాన్ని గమనించుకొని మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. నాకైతే కరెక్ట్గా సరిపోయింది నేను వేసిన సాల్టు. ఇంకా టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుంది, అచ్చం పచ్చి కొబ్బరి వడలాగే ఉన్నాయి. మీరు కూడా ఇంట్లో రెడీ చేసి చూడండి, ట్రై చేసి చూడండి. Thank you. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.